Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So అందరు బాగున్నారు, మేమైతే బాగున్నాం. నిన్న Sunday కాబట్టి మా వైఫ్కి చికెను అవి ఇవి తీసుకురాలేదు. కొద్దిగా బిర్రుగా టైట్గా చాలా అంటే చాలా టైట్గా ఉన్నది. అందుకని ఈరోజు మండే మండే ఏంది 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 మండే మనం తింటాం కాదనలా, నిన్న తేలేదని అందులో తెలీదు.
ఏం తింటాము మనం తింటాలా?
రిపబ్లిక్ డే కదా, ఎవరు అక్కడ పెట్టరంట, మాకు కూడా తెలీదు.
ఏమంటే మేము పల్లెల్లో ఉన్నాం కాబట్టి పల్లెల్లో పెడతా ఉన్నారు, తెచ్చుకుంటా ఉన్నాం. టౌన్లో తెలియదు.
టౌన్లో పెట్టరంట. అందుకని టౌన్ కల్చర్ కూడా కొద్ది కొద్దిగా నేర్చుకోవాలి. అందుకని మేము ఈరోజు శనగకాయ పప్పుల పచ్చడి
అదే
వేస్తా ఉన్నది. తర్వాత chicken
chicken pakoda.
chicken pakoda, white rice, అంతే కదా. ఇంకేమన్నా వెరైటీ ఏమన్నా చేస్తున్నావా డిఫరెంట్గా? వచ్చేది కూడా చెడమత్తి ఆడ పెట్టేస్తావా? ఏం ఆడ చూస్తున్నా.
అదే Sunday అంటే ఆ కలర్ రైస్ చేసుకో ఉన్నాం.
అవునవును.
అందుకని
ఏ మండే అయితే చేయకూడదు కలర్ రైసా?
చేయకూడదు, తప్పు.
ఏమే అమ్మా, ఇప్పుడు మాకు మిక్సీ లేదు, ఇంక కిందకి బయలుదేరాల ఆంటీ వాళ్ళ ఇంటికి. రండి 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 దయచేయండి. అన్నం అయిందా?
ఇంకా అవ్వాల.
అవ్వాలా.
పెరిగిట్ నిండా వేసుకుంటే
ఇంకేంది, నేను ఉప్పు వేసి నువ్వు సాల్ట్ వేసి మళ్ళీ ఉప్పు దాంట్లో వేసి ఇంక తిన్నట్టే ఈరోజు.
నేను గమ్మునుండ
తన్నన్నానేనా పో పోయేసరా కింద విన్నా. మళ్ళీ ఆంటీ వాళ్ళు నిద్రపోతారా, మళ్ళీ మనం అప్పుడు పోయేసి మళ్ళీ చూడబా.
పాప.
ప్లేట్ పెట్టుకోమ్మా. అట్ట అట్ట చేసి కింద మొత్తాల చూడు.
నైనా పడుకో
ఊరు ఊరు చెప్పలా.
నువ్వు గమ్మున, నీ నోరుతో అనొద్దు నువ్వు.
నీది మంచి నోరేనా, నన్ను అంటున్నావా? నీదే గొబ్బు నోరు. డోర్ తీయాలా?
ఏముంటుంది
పో పో నువ్వు పో, విన్నావు పో, ఇంకా రాకా కదా అట్నే పో.
ఓనర్ కొడుకు అన్న సాయి అన్న ఇట్లే చేసినాడు, అందుకే నేను కూడా ఇట్లే ఒకసారి ట్రై చేస్తాను.
అందుకని కాపీ చేస్తున్నావు, కాపీ పేస్ట్ అన్నట్టుగా ఉన్నది.
ఫస్ట్ చికెన్ బాగా కడుక్కొని ఫ్రెష్గా, తర్వాత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి.
ఓకే, అంటే మామూలు కలిపితే కలపదా, సాల్ట్ వేసే కలపాలా?
అలాంటప్పుడు కలపడం ఎందుకు?
అన్ని మిక్సింగ్ చేసుకైనా కలపచ్చు కదా. ఎట్టకారం తగ్గి నువ్వు నా కాడ.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, ఇది చికెన్ కబాబ్
బా ఇంకలేదా.
కొద్దిగా కొద్దిగా వేసుకోవాలా.
రేపు పొద్దున హోటల్ పెట్టించాను మా వైఫ్కే, ప్రసన్న చికెన్ పకోడా.
బాగా మిక్స్ మిక్స్
ఒకరోజు తిన్నారనుకో మరుసటి ఎవరు రారా, షాప్ మూసేసుకొని అద్దే పోతా ఇంటికి ఇంకా గోయిందా గోయిందని.
చికెన్ ఏదంటే వేద్దామా?
ఇది బి కస్తూరిలా మారిని
ఇది కొద్దిగా
కానీ కస్తూరి మెహత్రి. ఇదేంది రొంత తెచ్చినావా పాప్కార్న్ ఇదే?
పాప్కార్న్ అది అంటే విడిగా తెచ్చిన నేను, ప్యాకెట్ తీసుకోలే.
పోనీలే ఎట్టా ఒకటి కానీ.
ఒకరోజు చేసుకునే దానికి ప్యాకెట్ అవసరం అని చెప్పి.
ప్రసన్న ఇప్పుడైతే ఇది మొక్కజొన్న పొడి గుడ్డు వేసేసి కలిపేసింది. వావ్, గుమ్మగుమ్మలాడుతున్నది చూస్తూ ఉంటే రుచి. బా ఒక పది ఇరవై నిమిషాలు అట్నే వండిచ్చేసి ఆన్ మళ్ళీ కాబట్టి చేసేద్దాం. ఓకే.
ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఇదైతే బయట పెట్టేసాను. అవును, కొద్దిగా ఇంకా నూనె పెట్టి
నూనె కూడా కాగిపోయింది. వేసే వేసే బిన్నా. గుమ్మ గుమ్మలాడే అమెరికా బంధం రమ్మంటోంది చలాకి బక్క. ఏయ్ చికెన్ పకోడా నువ్వు నీ షాప్ పెట్టుకుని నీకు అలవాటు కదా.
నేను కదా పెట్టిందే.
అవును, అప్పుడేదో హోటల్ పెట్టారంట, దాంట్లో నువ్వే కదా చేస్తావు నేను వంట మాస్టర్గా. ఏయ్ నిజంగా చెప్పు పక్క, అబద్ధాలు చెప్పుకోక, అబద్ధాలు చెప్పినావు అనుకో అంతే ఇంకా.
మేము షాప్ పెట్టినాము కానీ అక్కడ వేరే వాళ్ళు ఉన్నారు, మేము క్యాషియర్ మట్టే.
నువ్వు వంట మాస్టర్ అంటలే మాకు తెలుసులేమ్మా, వాళ్ళు వాళ్ళు చెప్పినారా. ఆడు చూడు బయట నీళ్ళు అవన్నీ కుళాయి తిప్పేసినావో తొట్టిగా బట్టలు అన్నీ ఉన్నాయి రా. కానీ బిన్నా కానీ
ఇది ఒక చెయ్యి ఒకటి ఆడ చెయ్యి పెడతా పోయి.
పోయి బిన్నా చేసింది అంటారా. నేను ఆఫ్ చేసా పోయి, నిన్నే లేదు చూద్దాం కొద్ది వరకైతే వచ్చినాయి. కానీ
గైస్ ఇదైతే ఫస్ట్ టిప్పు, సెకండ్ టిప్ రెండు అయిపోయింది. ఫస్ట్ టిప్ వేసేసి అలా రెండు మిక్సింగ్ చేసేస్తాను.
నాకైతే చిన్నగా ఆకలి ఇలా భయంకరంగా ఆకలేస్తున్నది,
నాకు ఆకలి టైం భారీగా అయిపోయింది. పొద్దు కుమ్మేసేయాలి ఏమైనా, నిన్న సండే లేదు కదా, మండే కుమ్మేయాలి,
భారీగా అయిపోయింది. నిన్న సండే కుదరలేదు, ఈరోజు కుదిరింది కాబట్టి కుమ్మేశాము.
మండే కుమ్మేయాల.
మామూలుగా మాకు కూడా ఫుల్గా తూగొచ్చేస్తున్నది భయంకరంగా నిద్ర. కానీ ఏం చేయాలా ఈ చికెను
చాలు మాకు ఇంకా చాలు.
అలా అలా ఇంకోసేపు ఉండేలే.
అమ్మ గట్టిగా అయిపోతున్నాయి ముక్కలు.
అవునా ఏమో బా నాకేం అర్థం అనిపిలే. దీని అక్క కుమ్మేసుకో ఇంకా అన్నట్లు ఉన్నది. మూతి కాలిందనుకో ఆడ పెడుతున్నా పోయి, అదేం కాదులే గ్యాస్లే. నువ్వు ఊదిన్నావు కదా అందుకని దాంట్లో అట్లా వచ్చేసింది. చూడ టేస్ట్ చూడ. అయితే తీసేసింది. ఇంకా అవి పచ్చిమిర్చి కరివేపాకు వేసేసాం అనుకో, గుమ్ పైన అవి డిజైన్ చేయాలి.
ఆఫ్ చేసి వేసేస్తారు అంతే.
సరే ఆఫ్ చేయి.
సో గైస్ మొత్తానికి అయితే చికెన్ పకోడా రెడీ అయిపోయింది.
చూడు
చాలా అయితే చాలా బాగా వచ్చింది.
ఈడు చూడు, అన్నం ఒకటే పెట్టింది, పచ్చడి కూడా ఆడ వేయలే. ముందు చికెన్ పకోడా టేస్ట్ చేస్తున్నది. కుక్క విశ్వాసం కుక్క.
టైం భారీ అయిపోయింది కుమ్మియాలి.
భారీ భారీ ఎప్పుడో అయిపోయింది. తినేసి బట్టలు అన్నీ ఉన్నాయి, దేవేసేసి బయట ఆరేసాయి, సరేనా? తినేసి ఒక పది ఇరవై నిమిషాలు ఉండిన తర్వాత, ఇప్పుడేం తొందర అక్కర్లా, కానీ తిందాం, ఆకలి వేస్తుంది. కానీ ఎమ్మి ఎమ్మి చికెన్ పచ్చడి గాను ఓ.
సో గైస్ మొత్తానికైతే ఇంకా చికెన్ పకోడా అన్నీ చేసి అది తినేసాము. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది. అలానే ఇంకా Mahesh తినిన తర్వాత కొద్దిసేపు పది నిమిషాలు అట్లుండి ఇంకా Mahesh బట్టలు ఉతికేసేసి బయట ఆరేసేసాను. ఎందుకులే వీడియో తీయడం అని చెప్పి తీయలేదు, బయట అయితే ఆరేసాను. అప్పుడే చూడిన తినడం ఆలస్యం, నేను ఇంకా బట్టలన్నీ దేవేసి ఆరేసే తలకి నిద్రపోయినాడు. అంటే నిద్రపోతాడు ఎందుకంటే నిన్న Sunday హాఫ్ డే వాటికే, అందుకనే నిన్ను కూడా మళ్ళీ లేట్గా నిద్రపోయినాడు. మళ్ళీ పొద్దున్నే ఏడు ఏడున్నర కల్లా లేచి వెళ్ళాలి కదా, అందుకని నిద్రలే పాపం, అందుకే నిద్రపోయినా. సర్లే పడుకొని అనుకుని నేను లేపను కూడా లేపలే. అయితే మొత్తానికైతే చికెన్ కూడా చేసేసుకున్నా, నా కడుపు నిండిపోయింది చాలు. ఈ పొద్దుటి vlog అయితే ఇదే సింపుల్ vlog. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.